జాయిన్ అవుతున్నారు అనేది చాలా మంది, కొంతమంది సీ అంటే సీనియర్లు నాలుగున్నర సంవత్సరాలు కష్టపడిన వాళ్ళు అందరూ అనుకుంటారు. అందరి కోరిక మేరకు ఏదైతే రెడ్డప్పల నాయుడు గారితో మాట్లాడండి మాట్లాడండి అని మీలో అందరూ అన్నారో, రెడ్డప్పల నాయుడు గారితో నేను మాట్లాడుకున్నాను, తీసుకొచ్చాను. బలరాం గారితో మాట్లాడండి మాట్లాడండి అన్నాను, బలరాం గారిని మాట్లాడి తీసుకొచ్చాను. కొంతమంది నాయకులు అనుకుంటున్నారు ట్రైన్ నిండిపోయింది కదా ఇంకా ఏంటి తీసుకొస్తున్నాడు ఇలా మీరు అందరూ అనుకుంటున్నారు. ట్రైన్ తీసి నిండిపోవటం కాదు, ప్రతి ఒక్కళ్ళ మనోభావాల్ని గౌరవించి ఏదైతే నాలుగున్నర సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళ గౌరవం తర్వాతే తర్వాత గౌరవం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎవరి గౌరవం వాళ్ళకే ఉంటది, ప్రతి ఒక్కరు మనకు కావాలి. ఇవాళ నాలుగు సంవత్సరాల పది నెలల కష్టపడిన ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి పనిచేయవలసిన బాధ్యత నా మీద ఉంది. అంటే మీరు నేనేదైతే పైన మాట్లాడ మాట ఇచ్చానో ఆ మాటకి తగ్గ మెజార్టీ తీసుకొస్తే ఏలూరికి మనమే రాజులు. మీ మీ అందరికీ అవ్వాలా లేదా చెప్పండి, అవ్వాలా? నన్ను పాస్ మార్కులతో పాస్, నన్ను డిస్టెన్షన్ లో పాస్ చేయించే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. తీసుకుంటారా లేదా? తీసుకుంటారా? తీసుకుంటారో తారీఖు ఫస్ట్ అంటే నాలుగు నెలల పదకొండు నెలలు మర్చిపోండి. ఈ ఇరవై నెలల కష్టమే మనకంతా కూడా, ఇదంతా కూడా మనకు బూస్టింగ్. ఈ ఇరవై ఏదైతే ఉందో గోల్ కొట్టేది ఈ ఇరవై రోజులే. ఈ ఇరవై రోజులు దానికి ఉదాహరణ నేను చెప్తా, మీ ఎవ్వరికి చెప్పలే నేను, కానీ ఇవాళ చెప్పవలసిన బాధ్యత వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను ఒక్కరోజు కూడా పాదయాత్ర మొదలు పెట్టుకోకుండా చేశా. నాకు టికెట్ ఇచ్చాక కూడా రోజు అంటే మెట్లెక్కి దిగుతుంటే నువ్వు మంచినీళ్ళు తాగట్లేదన్నా ఇది తాగట్లేదన్నా నాలుగు రోజులు మిషన్ పెట్టుకుని తిరిగి ఎవరికి చెప్పాల ఒక్కరికి కూడా. ఈ రోజు మీకు చెప్పాల్సిన బాధ్యత వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను మిషన్ పెట్టుకుని నాలుగు రోజులు తిరిగా, హాస్పిటల్కి వెళ్ళా, చూపించా, మూడు రోజులు రెస్ట్ తీసుకోమన్నారు. నాకు రెస్ట్ అవసరం లేదని చెప్పి నాలుగు రోజులు తిరిగా. నాకు ఆరోగ్యం ముఖ్యమా, ఏదైతే విజయం ముఖ్యమా అంటే నాకు విజయమే ముఖ్యం. ఎందుకంటే మీ అందరికీ మాట ఇచ్చాను కాబట్టి అది అత్యధిక మెజారిటీతో గెలవాలి కాబట్టి నేను ఏదైతే మొదలు పెట్టానో ఇవాళ వరకు నాకు జ్వరం అని కానీ, ఒళ్ళు నొప్పులు అని కానీ, కాళ్ళు నొప్పులు అని కానీ ఒక్కరోజు కూడా నేను పడుకోవాలా. మిమ్మల్ని నాలుగు సంవత్సరాలు పదకొండు నెలల్లో మీకు అందుబాటులో ఉన్నప్పుడు రమ్మని చెప్పా. ఇవాళ ఇరవై రోజులు మీకు జ్వరం వచ్చినా రావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నా. మరి మరి దాన్ని నిర్వర్తించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, అన్నీ ఇప్పుడు నాతో మాట్లాడటానికి బిజీ అవర్స్లో కుదరపోవచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని ఎవరికి వాళ్ళు సమన్వయం చేసుకుని వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళతో పెద్దలతో మాట్లాడుకుని చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కాటిబట్టి పొజిషన్ ఏ సమయంలో అయినా సరే ఉదయం ఏడింటిలోపు రాత్రి తొమ్మిదింటిలోపు ఎమర్జెన్సీ అయితే ఎనీ టైం నా ఫోన్ ఇప్పుడు కూడా మీ అందరికీ కూడా ఉన్నా, ఏ చిన్న కల్మషం లేకుండా అన్నీ కూడా మనం ఏదైతే ఐదు సంవత్సరాలు చేసిన జనసేన ఇన్ఛార్జి రెడ్డప్పల నాయుడు గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర నాయకులు రాజశేఖర్ గారికి, మరి ఎంఆర్డి బలరాం గారికి, మిగతా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర నాయకులు, అలాగే ఈ సమావేశానికి వచ్చిన కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి అందరూ కూడా మీ కోరిక మేరకే, ఎందుకంటే మీటింగ్ తీసుకోవడం జరిగింది. జూమ్ మీటింగ్లో అందరూ కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ డివిజన్ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి చెప్పమని చెప్పారు. సరే, మీతో చాలా పంచుకోవాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి అన్నీ పంచుకుంటాను. మరి రేపటి నుంచి ఏం జరుగుద్ది అనేది మీరు అందరూ కూడా చెప్తారు. నామినేషన్ అనేది ఇరవై మూడో తారీఖు ఉదయం తొమ్మిది ఇరవైకే, అందరికీ తొమ్మిది గంటలు అని చెప్పాం. తొమ్మిది ఇరవై అంటే తొమ్మిది ఇరవై, నా టైం తెలుసు కదా, తొమ్మిది ఇరవైకి బయలుదేరిపోతాం కాబట్టి మీరు అందరూ షార్ప్ తొమ్మిదింటికి అందరూ కూడా అక్కడ ఉండాల్సిన బాధ్యత మీ అందరిది కూడా. నాతో డివిజన్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా డెబ్బై నుంచి వంద మంది కార్యకర్తలు నాతో పాటు పాదయాత్రలో ప్రతి డివిజన్లో కూడా పాల్గొన్నారు. ఆ డెబ్బై మందికి తగ్గకోకుండా ప్రతి ఒక్కరు కూడా నామినేషన్కి రావాల్సిన బాధ్యత మీ అందరిది. అదంతా కూడా ఎవరు చేస్తున్నారు ఏంటనేది డివిజన్ ఇన్ఛార్జ్తో పాటు నాకు ఐదు నెంబర్లు రేపటికల్లా ఆ ఐదుగురు ప్లస్ ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఆరును అడుగుతాను. అంతమంది వచ్చారా లేదనేది చూసుకునే బాధ్యత నేను చూసుకుంటా. ఆరు నెంబర్లు ఇవ్వాల్సిన బాధ్యత మీది, డివిజన్ ఇన్ఛార్జిది. మిగతా ఎవరైతే చేస్తున్నారో ఆ ముఖ్య నాయకులు ఆరుగురు నెంబర్లు రేపు పార్టీ ఆఫీసులో మేము ఆరుగురు కలిపి అందరికీ చెప్తున్నాం అనేది. ప్రతి ఒక్క కార్యకర్తకి ఇంటిమేషన్ వెళ్ళవలసిన బాధ్యత మీ అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అలాగే రేపు అయిన తర్వాత ఐదు రోజుల నుంచి ఆరు రోజులు డెఫినెట్గా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా మీకు నామినేషన్ అయిపోయిన తర్వాత నుంచి నేను ఎలాగైతే ఇంటింటికి తిరిగానో మీరు వార్డులో తిరగవలసిన పని ఉంది అక్కడ. ఎందుకంటే మళ్ళీ సమావేశం విస్తృత స్థాయి సమావేశం ఏం కాబట్టి మీ అందరికీ కూడా చెప్తున్నా, ఒకటో తారీఖు లోపు వాటర్ ఏదైతే స్లిప్పులు ఇవ్వడానికి కావాల్సిన టెక్నికల్ నాలెడ్జ్ మీ అందరికీ అప్ చెప్పామో, ఇంకా కొంచెం పెండింగ్లో ఉండిపోందో అదే అయిపోవాలి. వారం రోజుల లోపు మీరు ఏదైతే ప్రచారం నేను ఎలా తిరిగానో నా తరపున ప్రతి డివిజన్ ఇన్ఛార్జి, డివిజన్లో నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళారనే కంప్లీషన్ అయిపోవాలి. ఒకటో తారీఖు నుంచి మామూలుగా మనం ఎవరో ఒకరు నాయకు మనుషులు పెట్టి మనం తిప్పుకుంటూ వాళ్ళు వచ్చిన పాంప్లెట్ ఇచ్చుకుంటూ తిరుగుతారు. కార్యక్రమం ఒకటో తారీఖు దిగిపోతే ఒకటో తారీఖు నుంచి మొత్తం పోల్ మేనేజ్మెంట్లోకి వచ్చేస్తాం. మన కేడర్ అంతా కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఒకటో తారీఖు వరకు మీరందరూ కూడా చేయవలసిన బాధ్యత. ఈ ఒకటో తారీఖు టోటల్ వార్డు మళ్ళీ మీరందరూ కూడా తిరగాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఏం చేయాలనేది మీకు చెప్పా. అంటే కొంతకింద దాని గురించి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారికి వినిపించాలి. Happy birthday to you, happy birthday to to you C M sir, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
అలాగా మన ఏలూరు నియోజకవర్గం నుంచి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జాతీయ అధ్యక్షులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి.
నాలుగైదు సందులు తిరిగే దగ్గర ఉన్న దగ్గర వాళ్ళని పెట్టండి, ఎక్కువ దూరం నడిచే దగ్గర వాళ్ళందరినీ పెట్టద్దు. అలాగే వీర మహిళలకు కూడా చెప్తున్నాం, వాళ్ళు కూడా ఎండనుకోకుండా మరి వాళ్ళు కూడా పూర్తిగా వారిని కూడా కోరు.